సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి శుభ సందర్భంగా వారు మనకు చేసిన సేవ ఎనలేనిది. మనకు మొట్టమొదటి రాష్ట్రపతిగా, రెండవ రాష్ట్రపతిగా ఉండడము, మరి వారు ఉపాధ్యాయునిగా ఉంటూ రాష్ట్రపతి కావడము, మరి ఆయన జయంతిని కంటిన్యూగా నా జయంతి నా పుట్టినరోజున ఉపాధ్యాయ దినోత్సవంగా చేయమని చెప్పడం ఎంతో గొప్పతనం. మరి వారి యొక్క ఆశయాన్ని మన ప్రభుత్వం వెంటనే శిరసావహిస్తే వెంటనే మన పుట్టినరోజును జయంతిగా ఈరోజు వరకు కూడా చేస్తున్నాము. ఇందుమూలంగా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి శుభ సందర్భంగా మన ఉపాధ్యాయులు షరీఫ్ సార్ను, మాయలూరు హెడ్ మాస్టర్ గారిని మరి ఈ శుభ సందర్భంగా సన్మానం చేయడం, ప్రకృతి పీఠం నుంచి చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మేము 2011 నుంచి ఈ ఆర్థిక సాయాన్ని వృద్ధులు, అనాథలు, వితంతులు, మానసిక రోగులు అందరికీ 150 మందికి చేస్తూ వస్తున్నాము. మరి తర్వాత కొన్ని రోజులకు 200 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. మరి కరోనాతో మానుకొని 100 రూపాయలే మా సొంతమే ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నాము, వరదలు రావడం జరిగింది. మేము 2009లో కూడా కర్నూలు వరదలు వస్తే నా జీతాన్ని నేను తెచ్చాను ఆ రోజు అక్కడ. మరి 2019లో కేరళ వరదలు వచ్చే 26,500 మరి ఎంతోమంది దాతలు ఇచ్చారు. నా వంతు కూడా అంత 26,500 చెక్కును సీఎం సహాయనిధికి పంపాను. మరి కరోనా టైంలో నాకు నా సొంతం 1,01,116 ఈ సహాయం భారతదేశానికంతా ఈ కరోనా రావడము మహమ్మారి ఇందుమూలంగా 1,00,116 ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కూడా ఈ విపత్తును మనం అందరం ప్రతి ఒక్కరము ఆదుకోవాలని, ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని నా కోరిక ఏంటంటే, నేను నా వంతుగా నేను కొంత సాయం చేయగలను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 5 కోట్ల ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరూ 5 రూపాయలు ఫోన్పే కొట్టడం వలన దాదాపుగా 25 కోట్లు వస్తుంది. 5 రూపాయలు కొట్టినా 25 కోట్లు వస్తుంది. మరి దయచేసి ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర ప్రజల, తెలుగు ప్రజలందరికీ కూడా నేను తెలియజేయమనగా, ఒకరి కోసం ఒకరు మనము ముందుండాలి, ఇది చేయాలి, దీన్ని ఆదుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ విపత్తును మరి జయించాలి అంటే మరి మనమంతా కూడా ప్రతి ఒక్కరం కూడా మరి సహాయ సహకారాలు అందించాలి.